శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, పాల్గొన మాసం, శుక్లపక్షం, సోమవారం, పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, నవమి రాత్రి పది గంటల యాభై నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల వరకు, వర్జం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన కార్యక్రమాలు: శివాలయంలో అభిషేకం జరిపించండి. శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారికి నాగబంధంతో కుంకుమార్చన జరిపించండి. ఆ కుంకుమ బొట్టుని ధరించండి. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్తలు ఆనందం కలిగిస్తాయి. సంఘంలో ఆదరణ పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కాంట్రాక్టులు ఆలస్యమవుతాయి. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిథున రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు తీరి ఊరట చెందుతారు. సింహరాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. గృహం, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సభలు, సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణబాధలు తొలగుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది.
తులారాశి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగస్తులకు స్థాన మార్పులు ఉంటాయి. స్వల్ప ధనలాభం, వస్తులాభాలు, లీజులు, లైసెన్సులు ఆలస్యమవుతాయి. వృశ్చిక రాశి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. పనులలో ఆలస్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. సంఘంలో గౌరవం పొందుతారు. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మకర రాశి. రుణ బాధలు తొలగుతాయి. అనుకోని ఆహ్వానాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కుంభరాశి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును.